హలో ఫోన్ తీసుకెళ్ళి మీ సేట్కి ఇంతకీ మీరెవరి సారు నేను ఆయనకు తెలుసు అర్జెంట్ చప్ప పేరు చెప్పకుండా ఫోన్ ఇస్తే మా సేట్ కోప్పడతారు ఏయ్ పై నుంచి ఫోన్ నుంచి ఎవరికి బాయ్ మా సేటుకి బాయా చైట్ పెళ్ళాంకి బాయా నేను ఖల్లీని మాట్లాడుతున్నాను నా గురించి తెలియదు నీకు ఇంతకైనా చేస్తా టీవీలో చూడలా ఆ టీవీలోనా ఏ సీరియల్ లో వత్త మోదుగ సకరాకొచ్చా సరే మీ సీట్ ఇంట్లో ఉన్నాడా ఇంట్లో లేడు బయటకు వెళ్ళాడు కార్ బయట ఉంది నా మనిషి బయటే ఉన్నాడు నోరు మూసుకుని సేటికి ఫోన్ ఇవ్వు మా సేటికి పది కార్లు ఉన్నాయి ఏ కార్లో ఉంటాడో ఎక్కడికి పోతాడో నీకేం తెలుసు సరే నంబర్ చెప్తాను రాసుకొని సేట్ వచ్చాక ఆ చెప్పు జీరో జీరో తెలుగులా చెప్పా సున్నా సున్నా నెంబర్ ముందు సున్నాలు ఎందుకుంటాయి ఏయ్ చెప్పు పది కోట్లు ఇవ్వకపోతే చస్తాడు నేనిప్పుడు రెండు విషయాలు హజ్ అయ్యాను నంబర్ వన్ ఇండియాలో నా పేరు అందరికీ తెలుసు అనుకున్నాను కానీ దానికి తెలియదు నెంబర్ టూ అందరికీ నేనంటే భయం అనుకున్నాను కానీ ఆ సెల్ ఎల్లాపి కూర్చున్నాడంటే వాడికి భయం లేదు